మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. దేవుని యొక్క సన్నిధితో, ఆయన సమాధానంతో, ఆయన అనుగ్రహించు సంతోషముతో మీ కుటుంబం అంతా, మీరు మీరు చేసే పనులు, మీ వ్యాపారం, మీ ఉద్యోగం, అలాగే చదువుకుంటున్న తమ్ముళ్ళు, చదువు చెల్లెళ్ళు, మీ చదువులో ఈ నూతన సంవత్సరంలో దేవుడు అత్యధికమైనటువంటి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, విజయాన్ని, ఆశ్చర్య కార్యాలు ఎన్నెన్నో మీ జీవితంలో ఈ సంవత్సరంలో దేవుడు జరిగించాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఆశీర్వదిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాం రండి. పదిహేనవ వచనము, నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు చేసే పనులు నాకు తెలుసు, నీ వేష వేష భాషలు నాకు తెలుసు, నీ ప్రవర్తన నాకు తెలుసు, నీ క్రియలు నేను ఎరుగుదును. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఏమిటంట ఉమ్మేసేస్తాను, విసర్జించేస్తాను అని చెప్పి నిన్ను నన్ను మనలను సృష్టించిన దేవుడు అంటున్నాడు. సంగమా వింటున్నారా? దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తే ప్రమాదం సుమా, అది మనకు చాలా నష్టం సుమా. చేతిలో గాలిపటం ఉంటుంది, అది చేతిలో ఉన్నంత వరకు అది చక్కగా ఎగురుతుంది. వదిలేస్తే ఏ తాడి చెట్టుకో ఏ కొబ్బరి చెట్టుకో తగులుకొని అక్కడే అక్కడే అది ఇరుకుపోయి ఉంటుంది. ఒక గాలిపటమే దానిని సృష్టించినటువంటి, తయారు చేసినటువంటి వాని చేతిలో నుంచి వెళ్ళిపోయినా, జారిపోయినా, లేక గాలిపటాన్ని తయారు చేసిన వాడే వదిలేసిన అడ్రస్ లేకుండా పోతుంది. అలాగే నీ జీవితం, నా జీవితం కూడా నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు ఒకవేళ మనల్ని వదిలేశాడు అంటే ప్రమాదం సుమా. దేవుడు సౌలును రాజుగా ఏర్పరచుకున్నాడు. సౌలేమో ఇష్టానుసారంగా జీవించడం ప్రారంభించినప్పుడు దేవుడు సౌలును వదిలేశాడు. ఏం జరిగింది? నాశనం అయిపోయాడు.
నేను రాజును కదా అనుకున్నాడు. రాజు అయితే ఏంటండి, దేవుడు వదిలేస్తే అడ్రస్ లేకుండా పోతాడు. అలాగే సౌలు మహారాజు అయినప్పటికీ కూడా దేవుడు సౌలును విసర్జించినప్పుడు అడ్రస్ లేనటువంటి చావు చచ్చిపోవాల్సి వచ్చింది. బిడ్డలు చచ్చిపోయారు, తాను చచ్చిపోయాడు, కుటుంబం అంతా అడ్రస్ లేకుండా పోయింది. సహోదరి సహోదరులు, దేవుడు మనల్ని విడిచిపెడితే ప్రమాదం. రెండు, మహాబలుడు ఎవరో చెప్పండి, సంసోను. మహాబలుడే కానీ తను చేస్తున్న పాపిష్టి పనులు దేవుడు చూసి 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 ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు దేవుడు తనను గద్దించినా మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించాడు. ఆఖరికి దేవుడు మహాబలుడైనటువంటి సంసోనుని వదిలేశాడు. ఏం జరిగింది? సంసోను ఎప్పుడైతే దేవుడు వదిలేశాడో బలాన్ని పోగొట్టుకున్నాడు, బలహీనుడైపోయాడు, శత్రువులకు దొరికిపోయాడు. శత్రువులు ఏం చేశారు? చిత్రహింసలు పెట్టారు, కళ్ళు ఓడబేకేశారు, ఒళ్ళంతా హోనం చేసి పడేశారు. ఆఖరికి దిక్కుతోచని స్థితిలో శత్రువుల మధ్య తనను తాను చంపుకోవాల్సి వచ్చింది. సహోదరి సహోదరులు, దేవుడు మనల్ని విడిచిపెట్టడం ఏమాత్రం క్షేమం కాదు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు లేకుండా నువ్వు ముందుకెళ్ళడం కూడా క్షేమం కాదు. అయితే ఏం చేయాలి? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. నమ్మకరహిత క్రైస్తవుడివా? నటిస్తున్న క్రైస్తవుడిగా క్రైస్తవుడివా? ఇతరులను నమ్మించే క్రైస్తవుడివా? లేక నిజమైన క్రైస్తవుడివా? ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు వేడిగా ఉన్నావా? అంటే వేడి దేనికి సూచన? జీవానికి సూచన. శరీరం చల్లబడిపోతుంది అనుకోండి, భార్య భయపడిపోతుంది. అయ్యయ్యో నా భార్య, నా భర్త శరీరం చల్లబడిపోతుందంటే చల్లబడిపోతుందంటే. సాధారణంగా మన గ్రామాల్లో ఏం చేస్తారు? ఎవరి శరీరమైనా చల్లబడుతున్నప్పుడు కాళ్ళు చేతులు ఏం చేస్తారు? వేడి చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకు? చల్లదనము మరణానికి సూచన, వేడి జీవానికి సూచన. ఈరోజు అడుగుతున్న నీ ఆధ్యాత్మిక జీవితము మరణావస్థలో ఉందా లేక జీవము కలిగి ఉందా? ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్నప్పుడు నేను నా ఆత్మీయత మరణావస్థలో ఉంది, నేను ఆత్మీయంగా జీవించలేకపోతున్నాను, ప్రభు బిడ్డగా బ్రతకలేకపోతున్నాను అనేది నీ యొక్క మనసు చెప్తున్న వాస్తవం అయితే ఈరోజు నీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేయి. నటించే జీవితాన్ని పక్కన పెట్టి, నామకార్థ జీవితాన్ని పక్కన పెట్టి ప్రభు అనుగ్రహించే నిజమైన జీవితాన్ని చేపట్టు. ఆ సహోదరుడు అదే చేశాడు. తన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేశాడు. అతను అంటున్నాడు, ఎప్పుడైతే నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేశామో కుటుంబంగా దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించాం. ఈ నూతన సంవత్సరంలో సంగమా కుటుంబంగా కలిసి ప్రార్థన చేయండి. భార్య, భర్త, బిడ్డలు కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తే ఆశీర్వాదం. మనం పరిశుద్ధపరచబడ్డానికి, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి దేవుని సన్నిధికి రావాలి. నువ్వు దేవుని సన్నిధికి రాకుండా, దేవుని ఆశీర్వాదం పొందుకోకుండా, నేను కష్టపడతాను, ఉద్యోగం చేసుకుంటాను, వ్యాపారం చేసుకుంటాను, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను, ఆదివారమే బాగా ఉంటుంది నాకు వ్యాపారం, వినో, అది సైతాను నీకు వేస్తున్నావు ఎరా, మర్చిపోవద్దు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఏసైకి ఇచ్చారు. అనేక వేల మంది భోజనానికి కూర్చున్నారు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక వేల మందికి ఆహారంగా పంచబడడం సాధ్యమవుతుందా? అసాధ్యం. కానీ ఐదు రొట్టెలు రెండు చేపలు ఏసయ్య దగ్గరకు తీసుకురాబడినాయి, ఏసయ్యకు అప్పగించబడినాయి. ఏసయ్య చేతికి అప్పగించబడిన ఐదు రొట్టెలను రెండు చేపలను దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఎప్పుడైతే దేవుని ఆశీర్వాదములు ఐదు రొట్టెల మీద రెండు చేపల మీద దిగి వచ్చినో, ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక వేల మందికి ఆశీర్వాదంగా మారిపోయినాయి. సహోదరి సహోదరులు, దేవుని ఆశీర్వాదమే గనుక ఐదు రొట్టెల మీద రెండు చేపల మీద దిగి రాకపోయినట్లయితే ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక వేల మందికి ఆశీర్వాదంగా మారేవి కానే కాదు. నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదంగా ఆదర్శంగా ఉండాలంటే దేవుని ఆశీర్వాదము నీ మీదకు దిగి రావాలి. అలా దేవుడు నిన్ను దీవించే ఒక దినముంది. ఏడు చెప్పండి, చెప్పండి ఏమిటో? ఏడవ దినం. మనం ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, ఆయన సన్నిధిలో మనల్ని మనం ఆయనకు అప్పగించుకున్నప్పుడు మొదటిగా ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తాడు. రెండవదిగా ఆయన నన్ను మనల్ని ఆశీర్వదించి పంపిస్తాడు. ఆయన ఆశీర్వాదాన్ని పొందుకోకుండా నువ్వు ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా ఏ రోగానికో డబ్బులు పోతాయి. ఎవడినో నమ్మేసి వాడికి డబ్బులు ఇస్తే వాడు మోసం చేసిపోతాడు. చివరికి వచ్చేసరికి నీ చేతిలో చిల్లి గవ కూడా మిగలదు. చివరి వారానికి వచ్చేసరికి నువ్వు అడుక్కోవాల్సి వస్తుంది. వాళ్ళని వీళ్ళ దగ్గర చేయి చాచాల్సి వస్తుంది. వద్దో అలాంటి జీవితం మనకొద్దో. దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని తలగా ఉంచుతానే కానీ తోకగా ఉంచను. మీరు అప్పిచ్చేవారిగా ఉంటారే కానీ అప్పి అప్పు పుచ్చుకునేవారిగా ఉండరు. ఇది దేవుడు చెప్తున్నటువంటి అద్భుతమైన ఆశీర్వాదపు ఆజ్ఞ. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ సన్నిధిలో మొట్టమొదటి నూతన సంవత్సర దినమున విలువైన తీర్మానాలు మేము తీసుకుంటున్నాం. ఒక నామకార్థ క్రైస్తవుడు తను నీ సన్నిధికి వచ్చి తన జీవితాన్ని నీకు అంకితం చేసినప్పుడు ఏ విధంగా దీవించబడ్డాడో, కుటుంబం ఆశీర్వదించబడిందో ఒక సాక్ష్యాన్ని మేము విన్నాం. మొదటిగా మొదటి గడియ నీతోనే ప్రారంభిస్తాం. రెండు, మానకుండా నువ్వు మమ్మల్ని ఆశీర్వదించే దినమున నీ సన్నిధికి వస్తాం. మానకుండా ప్రభు బల్లలో పాలు పంచుకుంటాం. మానకుండా మీరు మాకిచ్చిన దానిలోనే ప్రథమ ఫలాన్ని, దశమ భాగాన్ని నీకు ఇస్తాం. మానకుండా వాక్యము ధ్యానిస్తాం. మానకుండా ప్రార్థన చేస్తాం. మానకుండా ప్రభువా నీకు సాక్షులుగా మేము జీవిస్తాం. ఈ సువార్తను లోకానికి పంచిపెడతాం. అట్టి కృప మాకివ్వమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.